హే గైస్, ఎలా ఉన్నారు? రాబోయే 10 ఇయర్స్ లో భూమి మీద ఉన్న ల్యాండ్ కన్నా Mars మీద ఉన్న ల్యాండ్ కాస్ట్ చాలా పెరిగిపోతుంది. ఇది నేనంటే Elon musk అంటున్నా. సో ఇప్పటిదాకా మనిషి మూన్ పైన వెళ్ళింది కానీ పక్కనే ఉన్న Mars గ్రహం మీదకి ఇప్పటిదాకా వెళ్ళలేదు. దానికి ఏమేం కారణాలు ఇంకా వెళ్ళపోవడానికి? అండ్ Elon musk మాత్రం ఆ కారణాలన్నీ పక్కన పెట్టి తను ఎలా సాధించగలుగుతున్నాడు? ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మొత్తం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనిషి మూన్ మీద వెళ్ళినంత ఈజీగా Mars మీదకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు? చాలా రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే Mars అనేది మన పక్క గ్రహం అయినా కానీ మనకు చాలా దూరంలో ఉంది. వన్స్ ఒక్కసారి ఎర్త్ నుంచి Mars కి ట్రావెల్ చేయాలనుకుంటే మీరు ఖచ్చితంగా 6 మంత్స్ వరకు ఆ రాకెట్ ట్రావెల్ చేస్తూనే ఉండాలి. ఈ 6 మంత్స్ అనేది minimum time, maximum time 1 year పైనే ఉంటుంది. ఆ Mars మీదకి వెళ్ళడానికి ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే గ్రావిటీ ఎఫెక్ట్. ఎందుకంటే జస్ట్ ఒక 1 మంత్ ఉన్నందుకే ఆస్ట్రోనాట్స్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు జస్ట్ నడవడానికి కూడా కష్టపడతారు. అలాంటిది 6 to 1 year, almost 6 to 1 year ఉన్నప్పుడు ఎంత ఎఫెక్ట్ ఉంటుంది వాళ్ళకి? మీరు ఊహించుకోండి, గ్రావిటీలో 1 ఇయర్ లేకుండా ఉన్నప్పుడు ఎర్త్ మీదకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎంత చుక్కలు కనబడతాయి. అండ్ థర్డ్ మేజర్ ఇష్యూ వచ్చేసి ఫుడ్. అండ్ ఫుడ్ అంత దూరం క్యారీ చేయాలి, ప్లస్ 1 ఇయర్ వరకు సరుకులన్నీ దాపెట్టుకోవాలి. ఎలా అంత ఈజీ కాదు కదా. రాకెట్ అనేది space అనేది మామూలుగా చిన్నగా ఉంటుంది, అందులో ఫుడ్ ఉండాలి, వాటర్ ఉండాలి 1 ఇయర్ వరకు. అటు ఒక ఆస్ట్రోనాట్ 1 ఇయర్ వరకు మళ్ళీ ఎలాంటి ఆస్ట్రోనాట్స్కి ఎలాంటి సిక్ రావద్దు, అంటే ఎలాంటి అనారోగ్యం రాకుండా చూసుకోవాలి. అండ్ మరొక మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఫ్యూయల్. ఇప్పుడున్న టెక్నాలజీతో 1 ఇయర్ వరకు కంటిన్యూస్ గా రాకెట్ నడిచేంత ఫ్యూయల్ క్యారీ చేయడం అనేది ఇంపాసిబుల్. అండ్ అంత ఫ్యూయల్ క్యారీ చేయాలంటే రాకెట్ అనేది చాలా పెద్దగా ఉండాలి. అంత వెయిట్ క్యారీ చేసి మళ్ళీ అంత దూరం ట్రావెల్ చేయాలంటే it's not an easy task. And ఇంకొక సైలెంట్ కిల్లర్ ఏంటంటే సరిపోయే ఆక్సిజన్ కూడా క్యారీ చేయాలి, ఫ్యూయల్ తో పాటు ఆక్సిజన్ కూడా క్యారీ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే రేడియేషన్ ఎఫెక్ట్. ఎందుకంటే అన్ని రోజులు space లో ఉంటారు కాబట్టి రేడియేషన్ ఖచ్చితంగా ఆస్ట్రోనాట్స్ మీద ఎఫెక్ట్ చేస్తుంది. వన్స్ ఒక్కసారి ఆస్ట్రోనాట్ హెల్త్ కనుక స్పాయిల్ అయితే మిడిల్ ఆఫ్ the machine లో దాన్ని రెస్క్యూ చేయడం ఇంపాసిబుల్ అని చెప్పాలి. మళ్ళీ ఇంకొక రాకెట్ తయారు చేసే మళ్ళీ ఇంకొన్ని సంవత్సరాలు పడుతుంది. అండ్ అక్కడ సిక్ లో ఉన్న ఆస్ట్రోనాట్ తీసుకురావాలంటే మళ్ళీ ఇంకా కష్టమవుతుంది. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఫ్యూయల్ అనేది ఓన్లీ తీసుకెళ్ళడానికి కాదు, రిటర్న్ చేయడానికి కూడా కావాలి. అండ్ అంత ఫ్యూయల్ క్యారీ చేయడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. అండ్ తర్వాత ఫ్యాక్టర్ వచ్చేసి ఇది ఒక సైలెంట్ క్లియర్. ఎందుకంటే 1 ఇయర్ దాటాలి, 1 ఇయర్ దాటి అక్కడ ఆల్మోస్ట్ 1 ఇయర్ ఉండి మళ్ళీ రిటర్న్ 1 ఇయర్ రావాలంటే దాదాపు ఒక 2.5-3 ఇయర్స్ ఒంటరిగా ఉంటారు ఆస్ట్రోనాట్స్ అనేవాళ్ళు. వాళ్ళకంటే ఒక లోన్లీనెస్ ఫీలింగ్ వస్తుంది, సైకాలజీ పరంగా దానికి పెద్ద ఇంపాక్ట్ పడుతుంది. అండ్ వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడినా కానీ అక్కడ నుంచి ఇక్కడ మెసేజ్ రావాలంటే దాదాపు 6 to 7 minutes పడుతుంది. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ దృష్టిలో పెట్టుకోండి Mars మిషన్ అనేది కొద్దిగా ల్యాగ్ అవుతా ఉంది. ఇప్పుడున్న టెక్నాలజీతో Mars మీద వెళ్ళడం చాలా కష్టం. కానీ Elon musk ఏమంటుండంటే దాదాపు ఇంకొక నెక్స్ట్ 4 ఇయర్స్ లో మనం Mars మీద ఇల్లులే కట్టేసామంటుండు. సో what అతను ఏం స్ట్రాటజీ వాడుతున్నాడు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ Elon musk చేసే పని ఏంటంటే space x అనే ఒక రాకెట్ క్రియేట్ చేస్తారు. అదేంటంటే చాలా స్ట్రాంగెస్ట్ రాకెట్. అది ఎంత ఫ్యూయల్ క్యారీ చేయగలుగుతుంది అంటే ఇక్కడ నుంచి Mars కి వన్ టైం వెళ్ళడానికి కావాల్సిన ఫ్యూయల్ క్యారీ చేయగలుగుతుంది. సో ఫస్ట్ Elon musk ఏమన్నాడంటే అందరూ రోబోట్స్ పంపిస్తాం, రాకెట్ లో రోబోట్స్ పంపించి Mars మీద ల్యాండింగ్ చేస్తాం. ఆ రోబోట్స్ ఏం చేస్తాయంటే అక్కడ Mars మీద మళ్ళీ రిటర్న్ ఆ రాకెట్ రిటర్న్ రావడానికి ఏదైతే ఫ్యూయల్ ఉందో ఆ ఫ్యూయల్ ని తయారు చేస్తాయి. ఎక్కడి నుంచి తయారు చేస్తాయి అంటే Mars లో 95% కార్బన్ డైఆక్సైడ్ ఉంది కదా, అండ్ కొంచెం వాటర్ కూడా ఐస్ ఫామ్ లో ఉంది కదా, ఆ రెండింటిని యూజ్ చేసి వాళ్ళు ఫ్యూయల్ తయారు చేస్తా అన్నారు. అండ్ వన్స్ ఆ ఫ్యూయల్ తయారు చేసిన తర్వాత రాకెట్ రిటర్న్ వెళ్ళడానికి ఈజీ అవుతుంది. రోబోట్స్ పంపించిన రాకెట్ రిటర్న్ అవ్వాల్సిన అవసరం లేదు, బట్ జస్ట్ అక్కడ ఉన్న రోబోట్స్ ఫ్యూయల్ తయారు చేస్తారు. నెక్స్ట్ హ్యూమన్స్ ఉన్నారు కదా, వాళ్ళని రాకెట్ లో అక్కడ పంపిస్తారు. పంపించిన తర్వాత రిటర్న్ రావడానికి ఆ రోబోట్స్ చేసిన ఫ్యూయల్ యూజ్ చేసుకుంటారు. సో ఈ ఫ్యూయల్ సమస్య అనేది దీని ద్వారా తీరిపోయింది. సో కానీ జస్ట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వన్ టైం ఒకటేసారి అటు నుంచి ఇటు ఫ్యూయల్ అంత పెద్ద ఫ్యూయల్ జనరేట్ చేయాలి అక్కడ Mars మీద. ఒకటేసారి Mars నుంచి ఎర్త్ మీదకి రావాల్సినంత ఫ్యూయల్ జనరేట్ చేయాలి. దీనికోసం కొంచెం ఫ్యూయల్ కన్సంప్షన్ తగ్గించుకోవడానికి Elon musk ఏం ప్లాన్ చేశారంటే ఎప్పుడైతే ఎర్త్ కి Mars కి లీస్ట్ డిస్టెన్స్ ఉంటుందో, మామూలుగా సన్ చుట్టూ మన గ్రహాలు తిరుగుతూ ఉంటాయి కదా, అలా ఎర్త్ కి అండ్ Mars కి దగ్గర దగ్గరగా ఎప్పుడైతే వస్తుందో ఆ టైంలో లాంచింగ్ కానీ రిటర్నింగ్ కానీ ప్లాన్ చేస్తున్నారు. సో దీనికి అర్థం ఏంటంటే వన్స్ ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఎర్త్ అండ్ ఈ Mars దగ్గర దగ్గరకు వస్తాయో అప్పటిదాకా ఆస్ట్రోనాట్స్ అక్కడే ఉండాలి. సో అక్కడ ఉన్నారంటే మరి అంతగానో ఫుడ్ మెయింటైన్ చేయాలి. దాదాపు అక్కడ ఆస్ట్రోనాట్స్ 3 years ఉంటారు. 1 year పోవడానికి ఆల్మోస్ట్ 1 year 6 to 9 months పడుతుంది. ఓకే, 1 year అనుకుందాం అక్కడ పోవడానికి. అండ్ అక్కడ ఆల్మోస్ట్ ఖచ్చితంగా 1 year పైనే ఉండాలి వాళ్ళు. అండ్ రిటర్న్ రావడానికి కూడా 1 year ఉండాలి. సో మొత్తం 3 years అక్కడ గడుపుతారు. సో అంత ఫుడ్ ఎలా క్యారీ చేస్తారంటే వాళ్ళు స్పేస్ ఎక్స్ అనేది ముందే చెప్పిన చాలా పవర్ఫుల్ రాకెట్, అంత వెయిట్ క్యారీ చేయగలుగుతుంది ఫ్యూయల్ తో ఇంక్లూడ్ చేసుకొని. సో వాళ్ళు ఫుడ్ ఎలా ప్లాన్ చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా చిన్న మిల్క్ ప్యాకెట్ తీసుకోండి, అందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసి పౌడర్ చేస్తారు. అండ్ వాళ్ళు ఎప్పుడైతే యూజ్ చేద్దాం అనుకుంటున్నారు మిల్క్ ని అప్పుడు వాటర్ యాడ్ చేస్తారు వాళ్ళ దగ్గర ఉన్న వాటర్. సో వాళ్ళ దగ్గర ఉన్న వాటర్ మరి మీకు ఎలా వస్తుందో తెలుసు కదా, సో ఆ వాటర్ యూజ్ చేసుకొని తాగుతారు. అలాగే ఏ పదార్థాలను space లోకి తీసుకెళ్ళినా కానీ అందులో వాటర్ కంటెంట్ తీస్తే 1 kg ఉన్న ఫుడ్ సబ్స్టెన్స్ 100 grams కి కన్వర్ట్ అయిపోతుంది. సో అప్పుడు మనం ఎక్కువ ఫుడ్ ని క్యారీ చేయొచ్చు space లోకి. అండ్ ఇంకొకటి, ఇది ఒకటి సోర్స్ కాకుండా ఇంకొక సోర్స్ ఏంటంటే Mars పైన వాళ్ళు ఫుడ్ జనరేట్ చేద్దామని చూస్తున్నారు. ఆల్రెడీ తెలుసు కదా, చాలా వీడియోస్ లో మీరు చూస్తుంటారు Mars మీద ఫుడ్ ఎలా జనరేట్ చేస్తారు. అలా ఈ ఒక్క దాని మీద డిపెండ్ అవ్వకుండా Mars మీద వాళ్ళ వాళ్ళే ఫుడ్ జనరేట్ చేసుకొని దాన్ని కూడా జనరేట్ చేసుకుని దాన్ని యూజ్ చేసుకొని దాన్ని వచ్చేటప్పుడు వచ్చే 1 year ఉంటుంది కదా, ఆ 1 year కూడా ఆ ఫుడ్ ని యూజ్ చేసుకునేటట్టు రెడీ చేస్తున్నారు రోబోట్స్ ద్వారా.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.